అశ్వత్థామ ఇంకా బ్రతికే ఉన్నాడా? అవునండి, అశ్వత్థామ బ్రతికే ఉన్నాడు. ఈనాటి కాలం యొక్క చరిత్ర కాదు ఇది. అశ్వత్థామ మనకి ఎక్కడ కనిపిస్తున్నాడంటే కల్కి మూవీ చూసినప్పుడు మనకి ఆ యొక్క అశ్వత్థామ గురించి మొత్తం అంతా తెలుసుకున్నాం. అయితే ఈ అశ్వత్థామ ఎవరు, అసలు అశ్వత్థామకు ఎందుకు శాపం వచ్చింది అనేసి వివరంలోకి మనం వెళ్తేటట్టయితే, ఇక్కడైతే కన శ్రీకృష్ణుడు అతనికి ఒక శాపం విధించాడు. అది ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు మనం అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. అశ్వత్థామకి ఎందుకంటే శాపం వచ్చిందంటే గాన, ఈ అశ్వత్థామ ఆనాటి కాలంలో గర్భవతి అయిన ఒక ఆమె పైకి ఈ యొక్క బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ బ్రహ్మాస్త్రం ఒక గర్భవతి పైన ప్రయోగించడం వలన ఆ యొక్క శ్రీకృష్ణుడు ఈ యొక్క శాపాన్ని విధించడం అనేసి చెప్తూ ఉంటారు. ఈ శాపం ఏంటంటే గన, ఆ యొక్క అశ్వత్థామకి నుదుటిన ఈ యొక్క మణి అనేది ఉంటుంది. ఈ మణి ఆ యొక్క శ్రీకృష్ణుడు యుద్ధ సమయంలో మణిని పీకుతూ ఏం చెప్తాడంటే గన, నువ్వు ఈ కలియుగం ఉన్నంత వరకు ఈ కలియుగం ఉన్నంత వరకు బ్రతికే ఉంటావు, కానీ నీ ఒంట్లో నుంచి నెత్తురు చీము కారుతున్నా కూడా నువ్వు బ్రతికే ఉంటావు అని ఒక శాపం పెట్టి ఆ యొక్క మణిని పీకేస్తాడు. ఎందుకంటే ఆ మణిలోనే మొత్తం అంతా పవర్ దాగి ఉంది. ఆ మణి పైన సూర్యకిరణాలు పడితే కాన అతనికి ఎవరు వచ్చి కూడా కొట్టినా, అతని ఎవరు వచ్చి పొడిచినా అతనికి గిచ్చినంత కూడా నొప్పి ఏర్పడదనేసి కూడా చెప్తూ ఉంటారు. అందుకనేసి ఆ యొక్క మణి యొక్క పవర్ని ఆ యొక్క శ్రీకృష్ణుడు తీసివేయడం వలన మొత్తం అంతా కోల్పోయి, అయితే కానీ అతనికి చావు లేదనమాట. అంటే కలియుగం ఉన్నంత వరకు అతను బ్రతికే ఉంటాడు. అయితే అతను చనిపోయేది ఎప్పుడు అని కూడా మనము చాలా మంది డౌట్ అడగవచ్చు. అతనికి చావు లేదు. అతను మామూలుగా అయితే కన్నా బ్రతి ఎంత మహానుభావుడైతే చాలా శత్రువులతో చేరడం వలన అలాగా మారిపోవడం జరిగింది తప్పించి, అతని యొక్క మణి పీకినప్పుడు అతని యొక్క అరుపు ఉంది చూడండి, ఆ యొక్క అరుపు ఘోష వినలేక చాలామంది ఒక చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ అశ్వత్థామ యొక్క ఫేస్ ఎలా ఉంటుందంటే తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. ఏడడుగుల మనిషి ఆ యొక్క మణి పీకినప్పుడు ఆ మణి యొక్క పవర్ ఎలా ఉంటుందంటే ఆయనకి నర నరాల్లోకి మనం అమృతం తాగినప్పుడు ఎలా అయితే చావు లేక అమరులైతామో ఆయనకి చావు లేదు. ఎందుకంటే ఆ మణి ఏదైతే ఉందో ఆ మణి పైన సూర్యబింబం పడినప్పుడు అంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఈ యొక్క సృష్టికి వెలుగునిచ్చే అంత తేజస్సు కలిగిన ఆ యొక్క మణిని పీకుతూ ఒక మాట అంటాడు. ఏంటి అంటే, నువ్వు బ్రతికే ఉండు, నీ యొక్క నెత్తురు చీము మొత్తం అంతా నీ బాడీలో నుంచి కారిపోతున్నా కూడా నువ్వు చనిపో, బ్రతికే ఉంటావు. అయితే కలి పుడతాడు. ఆ కలిని కాపాడడానికి అంటే ఈ యొక్క శ్రీకృష్ణుడే మళ్ళీ అవతారం ఎత్తుతాడు. కలి యుగంలో కలి అవతారం ఎత్తుతాడంట ఎండింగ్లో. ఆ కలిని రక్షించడానికి నువ్వు బ్రతికి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఎవరిపైన ఇస్తే గర్భవతి పైన బ్రహ్మాస్త్రాన్ని నువ్వు ప్రయోగించావో ఆ గర్భవతి యొక్క కడుపులోనే నేను మళ్ళా పుడతాను. అప్పుడు ఆ గర్భవతిని నువ్వు కాపాడాలి. అంటే ఎక్కడి నుంచి నువ్వు శాపం పెట్టావో అక్కడి నుంచి మళ్ళీ నీకు స్టార్ట్. అంటే చూడండి సృష్టి ఎలాగుందో చూడండి. ఎవరి పైకైతే ఇతను బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి బిడ్డను చంపాడో మళ్ళీ కూడా అట్లానే ఈ కలియుగం అంతరించిపోయే టైంలో మళ్ళా ఆ గర్భవతిని కాపాడాలి. ఆహా, ఆ కృష్ణుడి యొక్క లీలలు ఇక్కడ మనకు బయటపడుతున్నాయి. అంటే ఈ యొక్క కలియుగం ఉన్నంత వరకు ఆ యొక్క మహానుభావుడు ఎవరు, ఇప్పుడు మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, అతను బ్రతికే ఉంటాడు. అంటే ఎక్కడున్నారు, చాలామంది వీడియోస్లో అక్కడ కనపడ్డాడు, ఇక్కడ కనపడ్డాడు, అంటే చాలా చోట్ల కనపడ్డాడు, వీడియోలు క్యాప్చర్ అయ్యిందని చెప్తూ ఉంటారు. అవన్నీ.